ఓం శ్రీ గురుక్షోన్న ఓం శ్రీ సరస్వత్యై నమ ఏపీ సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకును భయంకరమైన యుద్ధము జరిగింది ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ అశ్వ సైనికుడు అశ్వ సైనికునితోను గజ సైనికుడు గజ సైనికునితోనూ పదాతులు పదాతి సైనికులతోనూ మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ గద బాణ పరుషు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీ కొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు వేరే దుందుములు వాయించుకొనుచు శంఖములను పూరించుకునుచు ఉభయ సైన్యములను విజయకాంక్షలై పోరాడిరి ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథపు గుట్టలు తెగిన మొండెములు తొండలు తలలు చేతులు ఆహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు పర్వతాల వలె పడి ఉన్న ఏనుగుల గుర్రముల కలేభరాల దృశ్యములే ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్త సమయం వరకు జరిగినది కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయినను ఆయనను మూడు అక్షోహిణులున్న పురంజయుని సైన్యమునిలా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది పెద్ద సైన్యమునను పురంజయునికి అపజయమే కలిగెను దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను బలోపేతుడైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు పురంజేయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజేయుని ఊరడించి రాజా మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు ఇకనైనను సన్మార్గులవై ఉండుమని హెచ్చరించి అప్పుడు నా మాట వినలేదు నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి ఇప్పటికైనా నా మాటలు ఆలకింపము జయాపజయాలు దైవాధీనములని ఇరుంగము నీవు చింతతో కృంగిపోవుటయ్యేలా శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు ఒకవేళ నీకు ఉంటే నా హితోపదేశమును ఆలకింపము ఇది కార్తీక మాసము రేపు కృత్తికా నక్షత్రముతో కూడా కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్య కర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్ నామ స్మరణమును చేయచు నాట్యము చేయుము ఇట్లా నర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది అంతేకాదు ఆ శ్రీమన్నారాయణుని సేవించట వలన శ్రీహరి మిక్కిలి సంతోషం నీ శత్రువులను దుర్మాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును కనుక రేపు అట్లు చేసిన ఎడలా పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు నీవు అధర్మ ప్రవర్తనుడపై దుష్ట సహవాసము చేయుట కదా నీకి అపజయము కలిగినది కావున లెమ్ము శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు చేయమని హితోపదేశము చేశను అపవిత్ర నానావస్థాన్ గతోపివా ఎస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి ఇట్లు పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశోధ్యాయము ఇరవై ఒకటో రోజు పారాయణము సమాప్తం సర్వ శ్రీకృష్ణాపణమ